తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా అనే డైలాగ్ ఉంది కదూ. భారతీయుడు 2 రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ చూశాక రామ్ చరణ్ అభిమానులు కూడా ఇదే అంటున్నారు ఇప్పుడు. ఓ డబ్బింగ్ సినిమా రిలీజ్ డేట్ కోసం మెగా ఫ్యాన్స్ ఇంతగా ఎందుకు వేచి చూస్తున్నారు? దాని వెనక అసలు కథ ఏంటి?
హమ్మయ్య! 4 ఏళ్లుగా సెట్స్ పైనే ఉన్న భారతీయుడు 2కి విముక్తి దొరకబోతోంది. పర్ఫెక్ట్ డేట్ అయితే చెప్పలేదు కానీ రిలీజ్ టైం అయితే కన్ఫర్మ్ చేశారు దర్శక నిర్మాతలు. జూన్లోనే ఈ సినిమా విడుదల కానుంది. ఈ సినిమా రిలీజ్ డేట్ ఖరారవడంతో మా గేమ్ చేంజర్కు లైన్ క్లియర్ అయిందని రామ్ చరణ్ ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. దాదాపు ఏడాది నుంచి ఇటు గేమ్ చేంజర్, అటు భారతీయుడు 2లతో బిజీగా ఉన్నారు శంకర్. నెలలో మొదటి 10 రోజులు ఓ సినిమా, చివరి 10 రోజులు మరో సినిమా చేశారు. ఆగిపోయిన ఇండియన్ 2 సడన్ గా స్టార్ట్ అవడం గేమ్ చేంజర్ పై ప్రభావం చూపించింది. అందుకే 2023లోనే రావాల్సిన సినిమా ఇంకా రాలేదు. అక్టోబర్లో ఈ సినిమా విడుదలయ్యే ఛాన్స్ ఉంది. భారతీయుడు 2తో పాటు 3 షూటింగ్ కూడా పూర్తి చేశారు శంకర్. మరోవైపు గేమ్ చేంజర్ షూటింగ్ కూడా 15 రోజులు మాత్రమే బ్యాలెన్స్ ఉంది. అన్నీ కుదిరితే జూన్ 14న భారతీయుడు 2 రానుంది. అక్టోబర్ 31న గేమ్ చేంజర్, 2025 సమ్మర్లో భారతీయుడు 3 విడుదల చేయాలని చూస్తున్నారు శంకర్. అదే జరిగితే 9 నెలల్లో శంకర్ నుంచి 3 సినిమాలొచ్చినట్లే.